ఈ రోజు నేను మీకు వెన్నెల జార్జెట్లో జార్జెట్ మెటీరియల్లో చూపించబోతున్నాను. క్వాంటిటీ ఇంత మాత్రమే ఉన్నాయండి. ఒక 70 శారీస్ వరకు అయితే మన దగ్గర ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. కలర్స్ మాత్రం దీంట్లో కలర్ చాయిస్ లేదు. లాస్ట్ టైం మీరు మెహందీ గ్రీన్ కలర్ చూసి కొన్ని వందల మంది అడిగారు కదా, ఆ కలర్ లేదు. దాంట్లో సేమ్ కలర్ సేమ్ డిజైన్లో కలర్ చేంజ్లో తీసుకొచ్చాం. చాక్లెట్ బ్రౌన్ కలర్ లాగా వస్తుంది. స్క్రీన్ మీద మీకు ఏవైతే నెంబర్స్ కనిపిస్తున్నాయో ఆ నెంబర్స్లో మీరు ఏదైనా ఒక నెంబర్కే కంటిన్యూ అవ్వండి. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు, ఇది క్లియర్గా చెప్తున్నాను మీకు. శారీ మాత్రం కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, Normal wash అయితే చేసేసుకోవచ్చు. శారీ చూస్తే కనుక చాక్లెట్ బ్రౌన్ కలర్ మీద శాండిల్ ఎల్లో కలర్తో మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది, వితౌట్ బోర్డర్స్లో వస్తుంది. ఓకే, ఇదేమో మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో పెద్ద వేరియేషన్ అయితే ఏం కనిపించలేదండి, నార్మల్గానే ఉంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను. చాక్లెట్ బ్రౌన్ కలర్లో మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. ఇందులోనే మనం మెహందీ గ్రీన్ కలర్ చూసాం లాస్ట్ టైం. ఓకే, చక్కగా ఇంత క్వాంటిటీ అయితే ఉంది. ఇంకా ఎక్స్ట్రా ఉంటే కనుక నేను ఆర్డర్ చేయడానికి ట్రై చేస్తా. మీరు చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అక్కడ కూడా ఇంకొన్ని కలెక్షన్స్ అనేది సపరేట్గా మేము పెడుతున్నాం, అది కూడా మీరు చూడొచ్చు. Love you all, thank you.